ఆనంద సనపల గణపతి స్వామి గురుచరణం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాధీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరం పరం వందే గురు పరం పరం. ఈవేళ ఈ శ్రీకాకుళం జిల్లా కవిటి మండలము పెద్ద లక్ష్మీపురం గ్రామంలో పులకల రాజారావు నాయన గురు కరుణానంద పులకల రాజారావు నాయన మొదటి వార్షికారాధన సందర్భముగా ఉదయం లేచి మేల్కొల్పులు ప్రభ అలాగే దీక్షదీము వేద వేదాంత అతీత వైజ్ఞానిక సభ ఇప్పుడు జరుపుకుంటున్నాము. ఈ సభకు అధ్యక్షులైనటువంటి భావానంద కెల్ల ఆదినారాయణ స్వామి వారికి నా ఉదయపూర్వక నమస్సుమాంజలు తెలుపుకుంటూ, అట్లాగే సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా ద్వాదశి నమస్సుమాంజలు తెలుపుకుంటూ, సభను అలంకరించినటువంటి మీ అందరికీ కూడా నా ఉదయపూర్వక ద్వాదశి వందనములు తెలుపుకుంటున్నా. అయితే ఇప్పుడు అధ్యక్షులు మనకి సబ్జెక్ట్ ఇచ్చారు, ఏమిటంటే పరిపూర్ణం ఒకటి తప్ప ఇతరమైన ప్రపంచమల్లా తగదెలియము నీ బెరికే అని. అట్లాగే ఎందుకు అంటే ఇక్కడ కృష్ణ ప్రభువులు మనకు ఒక కందార్థములు అంటాడు, పాపము పుణ్యము భూవాపించను ఎరుకు చేత బ్రహ్మసిని వారిని బాపింప నెరుక నెడబాసిన తాపసులను చిత్తమందు తగ తెలుసుకోరా ఆగా తెగ తెలుసుకోరా.
అన్నా అన్న అక్కడ డిస్కషన్ అటుకి వెళ్ళిపోండి మనం చెప్పాను.
అంటే ఇక్కడ పాపములు పుణ్యములు భూవాపించిన ఎరుకు చేత బ్రహ్మసిని వారు.
డిస్కషన్ అటుకి వెళ్ళండి, గలీజ్గా ఎక్కడ
ఇప్పుడు మనకి అనేకమైనటువంటి మతములు ఉన్నాయి.
అక్కడికి వినబడుతుంది, దూరం వెళ్ళమని.
ఈ మతములలో ఎక్కువ పుణ్యకార్యాలు అందే పుణ్యకార్యాలు అందే ఆసక్తులై ఉంటారు. ఏమిటా పుణ్యకార్యాలంటే ఇక్కడ భద్రాద్రి రామశతకంలో చెప్తారు, సత్యవ్రతాసార సంపన్నుడై ఉండి సత్కర్మ కర్మ సత్కర్మ క్రియలల్లా చలుపుచుండు, తపము మౌనంబు ఉత్సాహంబు కలిగి ఉండి ధర్మ మార్గములో తలచుచుండు. ఇక్కడ శమధమంబులు శాంతి శ్రద్ధ ఉపరీతి ఉపరీతి దితిక్షలు సతతంబు గలుగువాడు. అలాగే ధ్యాన సుజ్ఞాన సన్మార్గములు కలిగి ఉండి శ్రేషదానంబులు చేయువాడు. అంటే మనకి ఇక్కడ ఏమన్నాడు ముందు, పాపములు పుణ్యములు ఊబాపించు.
అంటే వీటి వల్ల ఏమొస్తుంది మనకి అంటే పుణ్యం వస్తుంది. ఏంటి? సత్యవ్రతాసార సంపన్నుడై ఉండి సత్కర్మ క్రియలు. సత్కర్మ క్రియలు అంటే ఇప్పుడు ఇది సత్కర్మ కిందే వస్తుంది. అట్లాగే యజ్ఞాలు, యాగాలు, దానాలు, అలాగే గోపురాలు కట్టడము, బావులు తవ్వించడం, ఇవన్నీ కూడా సత్కర్మ క్రియలల్లో చలుపుచుండు. తపము మౌనంబు ఉత్సాహంబు కలిగి ఉండి ఎప్పుడు కూడా ఏదో ఒక గురువుని ఆశ్రయించి దా మంత్రాన్ని తపం చేస్తూ అట్లాగే తపము మౌనంబుగా మౌనంగా ఉంటాడు. ఎందుకంటే తన యందు తాను రమించినటువంటి ఆత్మస్థితి కలిగినప్పుడు మిగతావన్నీ కూడా అణిగిపోతాయి. అందుకుంటే అంటాడు భద్రాద్రామశతకంలో, బ్రహ్మమందాత్మైక్య భావంబు తెలిసితే అజ్ఞాన వృత్తులు అణుగుచుండు, అజ్ఞాన వృత్తులు అణిగిన పిమ్మట అవివేక వృత్తులు అణుగుచుండు, అవివేక వృత్తులు అణిగిన పిమ్మట అభిమాన వృత్తులు అణుగుచుండు, అభిమాన వృత్తులు అణిగిన పిమ్మట రాగాదులల్ల విరాగము, రాగాదులు పోయిన కర్మములు దొలుగు, కర్మములు పోయిన నిర్మల జ్ఞాని అవుదువు. నిర్మల జ్ఞాని అయినప్పుడు అర్థం ఏమిటి అంటే సర్వ ప్రపంచాన్ని కూడా తన యందు ఆకర్షించుకొని సర్వ ప్రపంచము నాలోనే కదా ఉన్నాయని, సర్వ ప్రపంచానికి నేనే మూలమని అనేటటువంటి ఏ శుద్ధ చైతన్య స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేనని తెలుసుకొని అక్కడ ఉంటాడు. తపము మౌనంబు కలిగి ఉండి ఉత్సాహంబు కలిగి ఉండి ఇక్కడ ఉంటాడు అనమాట. అలాగే శమదమంబులు శాంతి శ్రద్ధ ఉపరీతి తితిక్షలు కలిగి ఉండి సతతంబు కలిగి ఉంటాడు. అంటే ఏంటి? శమము, అంతరేంద్రియ నిగ్రహంబు శమంబు, బాహ్యేంద్రియ నిగ్రహంబు దమంబు, అరిషడ్వర్గములు నంచుట తితిక్ష అని ఇట్లాంటి పద్ధతిలో కలిగి ఆయన నిశ్చలుడిగా ఉంటాడు. అలాగే ఇక్కడేమి ధ్యాన సుజ్ఞాన సన్మార్గములు కలిగి ఉండి నిరంతరం కూడా ధ్యానముతో ఉంటాడు. సుజ్ఞానమైన సుజ్ఞానుడు అంటే అజ్ఞానుడు కాడు, అలాగే దురుద్దేశంతో మాట్లాడేటటువంటి వాడు కూడా కాడు. ధ్యాన సుజ్ఞానములు కలిగి ఉండి శ్రేష్ఠ దానములు చేయుచుండు, శ్రేష్టమైన దానములు చేయుచుండు. ఇక్కడ శ్రేష్టమైన దానం అంటే అర్థం ఏమిటి అంటే మనకి ఇక్కడ ఏ పదహారు దానాలు ఉన్నాయి. షోడశ దానాలు అంటారు ఆయనకి. అన్నదానము, హిరణ్యదానము, గోదానము, భూదానము, ఇలాంటి దా వస్త్రదానము ఇవన్నీ ఉన్నాయి. కానీ శ్రేష్టమైన దానం అంటే ఏమిటంటే విద్యాదానం. ఎవరైతే విద్యాదానము చేసి శిష్యుని తరింప చేస్తాడో అది నిజమైనటువంటి దానము అని అర్థం. శ్రేష్ఠ దానములు చేయుచుండు. ఇలాంటి వాడు కుజన దూరుండు సాత్విక గుణరతుడు. ఇట్లాంటి వాడే కుజనుడు అంటే అర్థం ఏంటంటే దుర్మార్గులకు దూరంగా ఉంటారు.
దుర్మార్గులుగా దూరంగా ఉండి సాత్విక గుణరతుండు, సాత్విక గుణంతో ఎప్పుడు ఉండి నిరంతరం కూడా శాంతితో ఉండి ఇట్లాంటి కార్యక్రమాలు చేసినటువంటి వాడు వీళ్ళు పుణ్యాత్ములు. అయితే ఇట్లాంటి పుణ్యాత్ములు కూడా జన్మ లేదా అంటే ఉన్నది. ఎందుకు అంటే ఇది కూడా జన్మ తరించేటటువంటి మార్గము కాదు. దీనికి పుణ్యాత్ములను పుణ్యం వల్ల ఏం కలుగుతుంది అంటే మళ్ళీ నీకు కొంత దాన ధర్మాలు వల్ల ఇవన్నీ చేసిన వల్ల మళ్ళీ నీకు జన్మే కానీ జన్మరాహిత్య స్థితి జరగదు. పాపములు భావించను అంటాడు. పాపం అంటే అర్థం ఏమిటి అంటే ఇక్కడ అజ్ఞాన మోహంధకారయుండు భూరి నిద్రాశక్తి పొందియుండు ఎదురు తన్నెరిగిన విదిలించి అదిలించి కొట్టును తిట్టును కోపపడును అతి భోజన ప్రియుండు అతి పానవశ్యుండు పాతకములు బట్టి పడేయుచుండు దూషించు దూషించుచుండు దుర్భాషను భాషించుచుండు రోసంబులాడిన రోయకుండు బుద్ధిహీనుండు సంసార బద్దుకుండు. అంటే ఇక్కడ ఎంత చక్కనైనటువంటిది చెప్పాడు. పాపం ఎట్లాగా ఉంటుందంటే ఇక్కడ అజ్ఞాన మోహంధకార భూరి నిద్రాశక్తి పొంది ఎప్పుడు నిద్రతోటే ఉంటాడు. ఎదురుతో నెరిగిన విదిలించి అదిలించి కొడతాడు తిడతాడు అన్నీ చేస్తుంటాడు. వాడికి ఆ సాయంత్రం అయ్యేటప్పటికి వాడికి అతిపాన వస్తుండు అంటే మందుకు డబ్బులు కావాలి, లేకపోతే ఇంటోళ్ళని కొట్టి తిట్టాడు. అతి భోజన ప్రియుండు అతి పాన వస్తుండు పాతకములు బట్టి పడేస్తుండు. అంటే ఎవరు ఏమన్నా సరే వాళ్ళని ఎదురు తిరుగుతాడు. ఆ వాడిని కానీ తిరగ దూషిస్తే ఏమనుకుంటే ఊరుకుంటాడు. అట్లాంటి వాడు పాపము. దాని కృష్ణ ప్రభువులు ఏమన్నాడు? పాపములు పుణ్యములు భూపాపించిన ఎరుకు చేత బ్రహ్మశనివారు. ఇక్కడ అర్థం ఏమిటి అంటే ఎరుకు చేత బ్రహ్మశనివారు. ఈ ఎరుకే నిజమని పుణ్యాలు చేయడము, ఈ ఎరుకే నిజమని పాపాలు చేయడం వల్ల అడిగేటవుతుంది, మళ్ళీ జన్మ తప్పదు. భూవాపించిన ఎరుకు చేత బ్రహ్మశనివారం తాపసలను చిత్తమందు తెగు బాపించిన ఎరుకు చేత బ్రహ్మశనివారం. ఎరుకుని విడనాడిన అటువంటి మనుషులు ఎట్లా ఉంటారంటే ఈ ఎరుకుని విడనాడిన పురుషుని స్థితి ఎట్టిదన్నా పొందుకు విను అంటాడు. అంటే అర్థం ఏమిటి అక్కడ ఈ ఎరుకు అనేటటువంటిది పాపము లేదు పుణ్యము లేదు ఇవన్నింటిగా దూరముగా ఉండి ఈ ఎరుకు అనేటటువంటిది విడనాడి ఆయన నిజస్థితి అందే ఎల్లవేళలు కూడా ఈ ఎరుక అనేటటువంటిది లేదనేటటువంటి స్థితి ఎప్పుడైతే తెలుసుకుంటాడో అట్లాంటి వాడికే ఈ జన్మరాహిత్య స్థితి అని ఇక్కడ మనకి నిజంగా తెలియ తెలియజేసినటువంటి ఈ కందార్థం అనమాట. బాపింప నెరుగు నెడబాసిన తాపసులను చిత్తముందు తెగ తెలుసుకోరా, ఆగామి కథను లెస్సగ వినురా, పాపలలో శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఆపోజ్యోతి ప్రత్యేగాత్మని తెలుసుకోరా అంట. ఈ నీ పాపలలో ఉండేటటువంటి ఈ శుద్ధ స్ఫటిక సన్నిభమైన ఏదైతే ఎలుగుతుంది మీ అందరి దుక్కు నేను నాకు చూస్తున్నానో ఆ చూపే ఎరుకని తెలుసుకోరా నాయన అని అంటాడు. జై బలో సద్గురు భీమరాజుకి.